పిల్లల్లో దాగి ఉన్న సృజనాత్మకతను బయటికి తీయడానికి సైన్స్ ఫేర్ ఎంతగానో దోహదపడతాయని దుబ్బాక ఎంఈఓ ప్రభుదాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం లచ్చపేట మోడల్ స్కూల్లో విద్యార్థులు నేషనల్ సైన్స్ ఫేర్ నిర్వహించారు. ఇందులో విద్యార్థులు తాము సొంత ఆలోచనతో తయారు చేసిన వివిధ పరికరాలను, ఎగ్జిబిట్స్ను ప్రదర్శించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఈఓ ప్రభుదాస్ మాట్లాడుతూ విద్యార్థులు ఎంతో సృజనాత్మక దాగి ఉంటుందని, వారిని ప్రోత్సహించి బయటకు తీయగలిగితే అద్భుతాలు సృష్టిస్తారని చెప్పారు. లచ్చపేట మోడల్ స్కూల్ విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ ఫెయిర్ ఎంతగానో నచ్చిందని, దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అన్ని పాఠశాలల్లో ఇలాంటి సైన్స్ ఫెయిర్లు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమాన్ని దాదాపు పది గ్రామాల విద్యార్థులు హాజరై తిలకించారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఎంఈఓ ప్రభుదాస్ పాఠశాల ప్రిన్సిపల్ సుప్రియ మెమెంటోలు ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల నుంచి వచ్చిన ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు సివి రా సివి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ కనుగొన్న దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆదర్శ పాఠశాల లచ్చపేటలో మరి విద్యార్థులు అట్టహాసంగా శాస్త్రీయ దృక్పథాన్ని, సైంటిఫిక్ టెంపర్ను పెంపొందించుకునే నిమిత్తం అనేక రకాల ఎగ్జిబిట్స్ తయారు చేసి ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. ఆ ఎగ్జిబిట్స్ కనుక చూస్తున్నట్లయితే మా మనసంతా పులకించిపోతూ ఉంది. విద్యార్థుల లోపల ఇంతటి జ్ఞానాన్ని నింపుతున్నటువంటి ఉపాధ్యాయులను ప్రత్యేకంగా అభినందిస్తూ, వారిని అలా ప్రేరణ చేస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారికి కూడా అభినందన తెలియజేస్తూ, శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకొని భారతదేశం లోపల ఉన్నటువంటి మూఢనమ్మకాలు, సాంఘిక దురాచారాలు మొదలైనటువంటి అన్నిట్లను కూడా రూపుమాపడానికి ఈ జ్ఞానం ఉపయోగపడుతుందని భావి కలాంలు కాబోయేటువంటి ఈయన చిన్నారి బాలబాలికలకు సలాం చేస్తూ సంతృప్తిని వ్యక్తం చేస్తాము.
And hearty welcome to all the guests and especially our chief guest for the day, M E O garu, and our complex head Srinivas sir garu and all the guests. ఇక్కడికి రావడము, మీరు టైం తీసుకొని, we are very happy about it, sir. Thank you so much for coming. And మా పిల్లలు కూడా ఈ డే కోసం చాలా రోజులుగా ప్రిపేర్ అవుతూ వస్తున్నారు. Almost for one month one month నుండి వాళ్ళు ప్రాజెక్ట్స్ చేయడము, టీచర్స్ దగ్గర చాలా గైడెన్స్ తీసుకోవడము, టీచర్స్ వాళ్ళని చాలా ప్రోత్సాహపరుస్తూ, మోటివేట్ చేస్తూ, గైడ్ చేస్తూ చాలా projects, almost around hundred hundred and fifty ప్రాజెక్ట్స్ని తయారు చేశారు. దాంట్లో అరౌండ్ ఫార్టీ వర్కింగ్ మోడల్స్ని తయారు చేశారు. అండ్ ఒక ప్రాజెక్ట్ అయితే we should call it as Gaganyaan working model, చాలా అద్భుతంగా తయారు చేశాడు. ఇన్స్పిరేషన్ని నింపుతున్నటువంటి నా టీచర్స్కి, ఆ టీం అందరికీ కూడా I'm appreciating their efforts and thanking them for all the work.